అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఎన్ఎన్జి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా గణనాథుని నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. గణేష్ ఉత్సవ కమిటీ కళాకారుల బృందం సాంస్కృతిక కార్యక్రమాలతో నిర్వహించారు. గణనాథుని నిమజ్జనంలో భారీ ఎత్తున కాలనీవాసులు ఇతరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా లడ్డు వేలంపాటలో ఇరవై ఒక్క లక్షల రూపాయలకు ఇంద్రేశం జ్ఞానేశ్వర్ కైవసం చేసుకున్నాడు. ఈ సందర్భంగా నందవరం నరసింహ గౌడ్ మాట్లాడుతూ అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రతి సంవత్సరం గణనాథుని ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా జబర్దస్త్ టీం ఆటపాటలతో అలరించారని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయన అన్నారు. అనంతరం గణనాథుని లడ్డును కైవసం చేసుకున్న ఇంద్రేశం జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ, నేను లడ్డు దక్కించుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని, అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎన్జి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గ్రామంలో ఇక్కడ నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో వినాయకుని వేలంపాటలో లడ్డు కైవసం చేసుకున్నాను. ఇరవై ఒక్క లక్ష వెయ్యి నూట పదహారు. ఆ భగవంతుడు నాకు చల్లగా చూడాలని, ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. కూడా బస్సులో, ముదిరాజ్ బస్సులో నేను కంటిన్యూగా తీసుకునేవాడిని. అదే ఫీలింగ్తో నాకు నాకు మంచి జరుగుతూ ఉన్నది. అదే ఉద్దేశంతో ఇక్కడ ఎన్ఎన్జీ గ్రూప్ మేము అందరం అనుకొని మేము తీసుకుందామని ఒక ఆలోచనతో నేను తీసుకున్నాను.
విషయానికి వస్తే గత మూడు సంవత్సరాలు ఎన్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు కొనడం జరిగింది. ఈసారి అతను కూడా పోటీ పడగా స్థానికంగా ఉండే ఇంద్రేశం జ్ఞానేశ్వర్ అనే వ్యక్తి ఇరవై ఒక లక్ష పదహారు వేల రూపాయలకు కొనడం జరిగింది. ఇక్కడ లడ్డూ ప్రసాదం తీసుకుంటే అన్ని శుభాలు జరుగుతాయని ఒక ప్రసిద్ధి కాబట్టి అందు అందరూ కూడా లడ్డూ కొనడానికి విశేషంగా విచ్చేసి అందరూ కూడా ఈ పోటీలో పాల్గొని ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జ్ఞానేశ్వర్ గారు లడ్డూ కైవసం చేసుకోవడం జరిగింది.